అందుకే మీ రుణం తీర్చుకోవాలి ఈ రోజు ఈ సమావేశంలో మీ రుణం తీర్చుకోవడానికి పది సూత్రాలతో బీసీ డిక్లరేషన్ తీసుకొని మీ దగ్గరికి వచ్చాం మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం వచ్చిన వెంటనే తెలుగుదేశం జనసేన ప్రతి ఒక్కరు ఎవరైతే ఉన్నారో బీసీలకి యాభై సంవత్సరాలకే పింఛన్ ఇచ్చే విధానానికి శ్రీకారం చుడుతున్నాం అందులో కూడా ఇప్పుడుండే పింఛన్ మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి పింఛన్ ప్రారంభించింది ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో ప్రారంభించారు దాన్ని డెబ్బై రూపాయలు నేనే చేశాను తర్వాత వచ్చినప్పుడు రెండు వందలు ఉంటే రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఆమె ఇస్తున్న అంచల వారిగా వెళ్ళి చేశారు అదే తెలుగుదేశం నుండి మొట్టమొదటిసారిగానే వచ్చేది రెండు వేల పంతొమ్మిదిలో రేపు రాబోయే రోజుల్లో ఈ మూడు వేల పింఛన్ని నాలుగు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటాం బీసీ సప్లై ఏం తమ్ముళ్ళు పెట్టారా వీళ్ళని మిమ్మల్ని అడుగుతున్నా పదహైదు వేల కోట్లు సంవత్సరానికి చెప్పారా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని పదహైదు రూపాయలు పెట్టారని అడుగుతున్నా మిమ్మల్ని కానీ ఈ రోజు మేము ఒకటి ఆలోచిస్తున్నాం సంక్షేమ కార్యక్రమాలు ఇస్తుని సంపద సృష్టించే మార్గం మీకు చూపించాలనే ఉద్దేశంతోనే సబ్ ప్లాన్ ద్వారా లక్షా యాభై వేల కోట్లు ఐదు సంవత్సరాల్లో పెట్టే బాధ్యత మాది సంవత్సరానికి ముప్పై వేల కోట్లు చొప్పున ఐదేళ్లలో లక్షా యాభై వేల కోట్లు పెడతామని చెప్పడని మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన మీరు ఒకసారి దొంగ లెక్కలు చూపించి ఎక్కడ కూడా నిధులు దొడ్డిదారికి మళ్లించి బీసీలకు అన్యాయం చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక సమస్యల్లో రిజర్వేషన్లు ఉండాలి ఇరవై ఐదు పర్సెంట్ ఉంటే కాదు నలభై ముప్పై ఐదు ముప్పై నాలుగు పర్సెంట్ ఉండాలని ఆరో తెలుగుదేశం పార్టీ నా ఆధ్వర్యంలోనే రిజర్వేషన్లు పెంచాం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ముప్పై నాలుగు నుంచి ఇరవై ఐదు పర్సెంట్ కు తగ్గించాడు దగ్గర దగ్గర పదహారు వేల ఎనిమిది వందల మంది పదవులు కోల్పోయారు మీరొక్క విషయం గుర్తు పెట్టుకోవాలి నాయకత్వం అనేది రాత్రికి రాత్రి రాదు అను నిత్యం తయారు చేసే తప్ప సాధ్యం కాదు ఓసారి చాలా మంది వెనుకబడి ఉంటారు దాని కారణాలు విశ్లేషిస్తే ఒకటి ఆర్థికంగా వెనుకబడి ఉండడం రాజకీయంగా వెనుకబడడం సామాజికంగా వెనుకబడడం ఈ అన్ని కారణాలతో ఎన్ని సంవత్సరాలైనా పేదరికంలో మధ్య పరిస్థితి వస్తుంది అలాంటి సందర్భంలో మొట్టమొదటిసారిగా రాజకీయాల్లో వెనుకొడిన వర్గాలకు రిజర్వేషన్లు పెట్టాలని పెట్టి రాజకీయ నాయకులు తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా దీని తర్వాత సమర్థవంతమైన నాయకత్వం వచ్చారు నేను ఇంకొకడు హామీ ఇస్తున్నా నిరంతరం పోరాడతాం సభల్లో ముప్పై మూడు శాతం వెనుగబడిన వర్గాలకు రిజర్వేషన్లు పెట్టే వరకు అసెంబ్లీలో పార్లమెంట్లో మీ రిజర్వేషన్లు వచ్చే వరకు మీ తరపున మేము పోరాడుతామని ఈ ప్రజా డిక్లరేషన్ లో కూడా మీకు అందరికీ